Back our channel. నేను ఈరోజు పాలతాలికలు చేస్తున్నాను. నేను వీడియో చేద్దాం అనుకోలేదు, నార్మల్ ఇంట్లో ప్రిపేర్ చేస్తుంటే వీడియో చేయాలనిపించింది. అందుకని ముందుగా బెల్లం కరిగించి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో నెయ్యి పోసుకోవాలి. మనం నెయ్యి పెట్టుకున్నాం కదా, ఇందులో కొబ్బరి వేసాను, నేను పచ్చి కొబ్బరి వేసాను, ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. మనకి ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి అయితే మంచి టేస్ట్ వస్తుంది. ఇది కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపాలి. ఇది ప్రసాదం కదా, ఎక్కువ యూజ్ చేస్తారు, అందుకని నేను పాలు పోసి చేస్తున్నాను. పాలు పోయకుండా కూడా చేస్తారు, అది నేను తర్వాత ఒకసారి వీడియో చేసి పెడతాను. అది కొంచెం లాంగ్గా ఉంటుంది వీడియో, కానీ టేస్ట్ వచ్చేసి రెండు డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్లు చాలా బాగుంటాయి. పాలతాలికలు అంటే మా సైడ్ ఎక్కువగా మెచ్యూర్ అయిన అమ్మాయిలకి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు సారీ కింద పెడతారు ఎక్కువగా. అసలు పాలతాలికలు అంటే ఇష్టం లేని వారు ఎవరు కూడా ఉండరు. అందులో నాకైతే మరీ మరీ ఇష్టం చాలా చాలా. వీడియో చూసి మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి, అస్సలు మిస్ కాకండి. ఇది చాలా సింపుల్గా రెడీ చేస్తున్నాను. లైట్ గోల్డెన్ కలర్ వచ్చి ఇలా సరిపోతుంది, తీసేసుకోవాలి. మనం ఏ ప్యాన్లో అయితే కొబ్బరి వేసుకున్నామో అదే ప్యాన్లో బియ్యం పిండి వేసుకోవాలండి. దాన్ని ఒక్కసారి కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో బెల్లం పాకం వేసుకుందాం. మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నాం కదండి, అదే వేసుకుందాం టేస్ట్కి. ఇప్పుడు ఒకసారి బాగా రౌండ్ ముద్ద అయ్యేలాగా కలిపి పెట్టేసుకుందాం. మనకి ఇలా అయిన తర్వాత మనం గ్యాస్ ఆఫ్ చేసుకొని కింద పెట్టుకొని మనం బాగా కలుపుకుందాం. మనం ఇప్పుడు దీన్ని చాలా సాఫ్ట్గా రౌండ్గా ముద్దగా చేసేసుకుందాం. ఇదిగోండి, ఇలా సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు దీన్ని మనం చాలా పలుచగా కాదు, అలానే లావుగా కాదు, రౌండ్ చేసుకోవాలి, తాలికలు చేసుకోవాలి. మర్చిపోయాను, నేను ఒక చేత్తోనే చేస్తున్నాను, ఎందుకంటే రెండో చేతిలో ఫోన్ ఉంది, నేనే వీడియో తీసుకుంటున్నాను. అందుకని కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి. మొత్తం తయారు చేసి మళ్ళీ చూపిస్తాను. కొంచెం పొడవుగా చేశాను, కొంచెం రౌండ్గా చేశాను. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని పాలు పోసుకుందాం. ప్యాన్ పెట్టుకొని ఇందులో నేను హాఫ్ లీటర్ పాలు పోస్తున్నాను. ఇందులో 2 గ్లాసెస్ వాటర్. వాటర్ వేసాక పాలు బాగా మరగాలండి. కొంచెం హీట్ అయ్యాయి. హీట్ అయినప్పుడు 2 స్పూన్లు సగ్గు బియ్యం, అదే సగ్గు బియ్యం అండి, వేస్తున్నాను. టేస్ట్ బాగుంటుంది. ఈ సగ్గు బియ్యాన్ని 20 మినిట్స్ ముందే వాటర్లో నానబెట్టుకోవాలండి. ఇది ఉడికాక మళ్ళీ కలుపుతాం. సగ్గు బియ్యం ఉడికే లేదో చూసుకోవాలి. ఒకసారి చెక్ చేసుకున్నాక మనం ఈ తాలికలు వేసేసుకోవాలండి. ఇది స్లోగా వేస్తే చాలా మంచిది, విరగకుండా ఉంటాయి. వేసుకున్నాక మళ్ళీ కలుపుతాం. తాలికలు వేసాక అస్సలు కలపకూడదు. ఒక 5 మినిట్స్ కలుపకుండా మూత పెట్టేసుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు వదిలేయాలి. 5 మినిట్స్ తర్వాత చాలా స్లోగా కలుపుకోవాలండి, విరగకుండా. ఫస్ట్ మనం గరిటె పెడితే ఏమవుతాయంటే ఈ తాలికలు అనేవి విరిగిపోతాయి. అందుకని ఇది ఒక 15 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికితే బాగా తాలికలు ఉడికిపోతాయి. వేసిన తర్వాత ఒక 20 మినిట్స్ తర్వాత చెక్ చేసుకోండి తాలికలు ఉడికాయో లేదో. నేను చెక్ చేశాను, ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో ఇది పలుచగా ఉంది కదా, ఇందులో 2 స్పూన్స్ మళ్ళీ బియ్యం పిండినే వాటర్లో కలిపి పలుచగా వేస్తే దగ్గర అయిపోతుంది. వేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకుందాం. ఇప్పుడు చిక్కగా అయిపోతుంది. ఒక 5 మినిట్స్కి చిక్కగా అయిపోతుంది. మీరు ఎలా పడితే అలా కలిపేకండి, ఒకే లెవెల్లో కలపండి, లేదంటే తాలికలు ఇరిగిపోతాయి. ఇదిగోండి, ఇప్పుడు ఇందులో మనం బెల్లం వేసుకుందాం. కరిగించి పక్కన పెట్టుకున్నది. నేను బెల్లాన్ని కరిగించి పక్కన వడపోసి పక్కన పెట్టుకున్నానండి, అందుకే నేను డైరెక్ట్గా వేసేస్తున్నాను. మీరు బెల్లంలో ఏమైనా ఉంటాయి, అందుకని మీరు కొంచెం వడపెట్టి వేసుకోండి. మీరు చూడొచ్చు, బౌల్ మార్చుకున్నాను నేను, ఎందుకంటే నాకు సరిపోలేదు, అందుకని ఇందులో మళ్ళీ ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. బెల్లం వేసాక కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరి వేసుకుందాం. మనం కావాలంటే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు ఇందులో. మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఇవన్నీ మగ్గేలోపు మనం ఇలాచి పొడి చేసుకుందాం. నేను బెల్లం వేసేటప్పుడు ఒక చెప్పడం మర్చిపోయానండి. బెల్లం పూర్తిగా చల్లారాకే వేసుకోవాలి, లేదంటే పాలు విరిగిపోతాయి. ఇది మాత్రం అస్సలు మర్చిపోకండి. రెడీ అయిపోయిందండి. గ్యాస్ ఆఫ్ చేసుకుని మనం ఇప్పుడు దంచి పెట్టుకున్న ఇలాచి వేసేసుకుందాం. ఇప్పుడు మనం ఇలాచి వేసేసుకొని బాగా కలిపేసి టేస్ట్ చేసేద్దాం. ఇది ఎంతో టేస్టీ అయిన.